ఉద్యోగం చేసే స్త్రీకి వంట చేసి పెట్టే మగాళ్ళు ఎంతమంది ఉన్నారు? మన సమాజంలో మహిళలు ఇంట్లో, బయట, ఆఫీసులో ఎక్కడైనా అద్భుతంగా పనిచేస్తూ ఉంటారు. కానీ ఆసక్తికరమైన ప్రశ్న, ఆఫీసు నుంచి వచ్చి అలసిపోయి వచ్చిన మహిళకు వండి పెట్టే మగాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ వేళట యుగంలో మహిళలు కూడా సంపాదకులే. ఆమె కూడా మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు అలసటతో ఉంటారు. కానీ ఇంట్లో పనులు ఎవరిది అనేది ఇంకా ఆపద్ధర్మంగా ఆమె మీదే ఉంది. ఒక్కసారి ఆలోచించండి. పనికి వెళ్ళే భర్త ఇంటికొచ్చినప్పుడు వంట చేసేందుకు ఆడవారు ఎలాంటి సందేహం లేకుండా ముందుకు వస్తారు. కానీ అదే భర్తకు ఆయన భార్య అలసిపోయి ఇంటికొచ్చినప్పుడు నేను వంట చేస్తాను అని చెప్పే మగాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇది పని ఎవరిది అనే ప్రశ్న కాదు, ఇది పాలు పంచుకోవాలనే దృక్పథం గురించి. ఇంటిని స్వగృహంగా మార్చేది స్త్రీయో మగో కాదు, ఇద్దరూ కలిసి చేసే సహకారమే. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. సహజీవితం అంటే కేవలం ప్రేమ మాత్రమే కాదు, బాధ్యతను కూడా పంచుకోవడమే. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇలాంటి మరిన్ని ఆలోచనాత్మక విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే అడగండి, ఆలోచించండి, మార్పుకు దారి చూపండి. Thank you.